Praise the lord. అందరికీ తండ్రి యొక్క ఉన్నతమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడు నుంచి అధ్యయనం చేసుకుందామండి. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? ఇక్కడ దేవుణ్ణి దావీదు అడుగుతున్నాడు అనమాట. ఏమనంటే, నీ ఆత్మ యొద్ద నుండి, పరిశుద్ధ ఆత్మ దగ్గర నుంచి నేను ఎక్కడికి పోవుదును? అసలు ఎక్కడికి వెళ్ళగలం మనం కూడా కదండి. ఆయన పరిశుద్ధాత్మ, ఆయన ఈ లోకమంతా వ్యాపించి ఉన్నాడు. అసలు మనం ఆయన యొద్ద నుంచి ఎక్కడికైనా పారిపోగలమా? ఈ క్వశ్చన్ ఎప్పుడైనా వచ్చిందండి? దేవుడి నుంచి దూరంగా పారిపోదామని అనుకుంటాం, వెళ్ళిపోదామని అనుకుంటాం. కానీ ఆయన అస్సలు మనల్ని విడిచిపెట్టాడు కదండి. ఆయన మనల్తో కూడా ఉంటా ఉంటారు, మనలో ఉంటా ఉంటారు. ఆ భావమే దావీదుకు కలిగినప్పుడు మాట్లాడుతున్న మాటలు. నీ సన్నిధి నుండి నేనెక్కడికి పోవుదును? నీ శరీరమే దేవుని ఆలయము. అంటే మన శరీరమే దేవుని ఆలయం గనక మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీ శరీరం మీతో కూడా వస్తుంది. కాబట్టే దావీదు ఈ మర్మము గ్రహించిన వాడే ఆత్మలో అడుగుతున్న ప్రశ్నలు అనమాట. నీ ఆత్మ నుంచి నేను ఎక్కడికి వెళ్తాను, నీ సన్నిధిని విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళతాను అని చెప్పి. ఇంకా చూడండి ఆ కింద, నేను ఆకాశమునికి ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడ ఉన్నావు. ఆకాశంకి వెళ్ళాడు అనుకో యేసయ్య నేను, ఒకవేళ అక్కడ కూడా నువ్వు ఉన్నావు. ఒకవేళ పాతాళంలోకి నేను వెళ్ళాను అనుకో, అక్కడ కూడా యేసయ్య నువ్వు ఉన్నావు అని చెప్తున్నాడు. ఇంకా నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములు నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. దావీదు ఎంత చక్కగా చెప్తున్నాడంటే, నేను ఒకవేళ వేకువ రెక్కలు కట్టుకొని సముద్రం లోపలికి వెళ్ళిపోయాను అనుకో, సముద్రం దిగంతం వరకు వెళ్ళిపోయి నేను అక్కడ నివసిద్దామని అనుకున్నాను అనుకో యేసయ్య, నీ చెయ్యి నన్ను అక్కడ కూడా పట్టుకుంటుంది అని చెప్పి దావీదు చెప్తున్నాడు అనమాట. ఇంకేమంటున్నాడు, అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొను. అంటే ఈ ఆంతర్యము దావీదు యొక్క భావన ఏంటంటే, మనం ఎక్కడికి వెళ్ళినా సరే, దావీదు అనుకుంటున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా సరే నీ చెయ్యి నన్ను నడిపిస్తుంది, నీ కుడి చెయ్యి నన్ను ఏంటంట పట్టుకుంటుంది అని చెప్తున్నాడు. అంతే కదండి. ఒకసారి ఆలోచన చేయండి, కొన్ని పరిస్థితులలో కొన్ని చేయరాని తప్పులు ఏదైనా దేవునికి, పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖపరిచే విధంగా మనం ఏదైనా చేసినప్పుడు మరలా మన ముఖాన్ని దేవునికి చూపించలేని వారిగా ఉంటా ఉంటాం. ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోదామని అనుకుంటాం.
మీకు ఒక చిన్న కథ చెప్పాలని అనుకుంటున్నానండి. ఒక నక్క భూమి కథ అనమాట. నక్కంట భూమి దగ్గర అప్పు తీసుకుందంటండి డబ్బులు. అయితే తీర్చవలసిన సమయం వచ్చినప్పుడు ఈ నక్క భూమి దగ్గర నుంచి పారిపోదామని అనుకుంటుందంట. ఆ నక్క పరిగెత్తి పరిగెత్తి పారిపోతూ పారిపోతూ ఎక్కడికి వెళ్ళి చూసినా తల కిందకి చూడగానే భూమి కనిపిస్తుందంట. ఎంత దూరం వెళ్ళినా భూమి కనిపిస్తుందంట. అప్పుడు భూమి నవ్వుతా అంటుందంట, నువ్వు నా దగ్గర నుంచి ఎక్కడికి పారిపోలేవు, నువ్వెప్పుడు నువ్వు నా మీదే ఉంటావు, నువ్వు ఎప్పుడైనా నా అప్పు తీర్చాల్సిందే అని చెప్పి భూమి అని చెప్పిందంట. అప్పుడు నక్కకి సిగ్గొచ్చిందంట. అలాగే మనము కూడా కొన్నిసార్లు దేవుడి దగ్గర పాపం చేసి దూరంగా పరిగెత్తి వెళ్ళిపోవాలని అనుకుంటాం. మనకు తెలియకుండానే ఒక పాపాన్ని బట్టి మరొక పాపం, మరొక పాపం, మరొక పాపం, అనేక పాపాలకి ఒక చిన్న పాపమే దారితీస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంకా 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 ఈ లోకానికి దగ్గరగా అయిపోతుంటాం, ఆత్మలోకానికి మనం దూరంగా అయిపోతుంటాం, పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరుస్తూ ఉంటాం, ఆయన గాయంలో చెయ్యి పెట్టి రేపిన వారిగా మనము కనిపిస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లోనే దావీదు ఒక చిన్న తప్పు చేసి ఎక్కడెక్కడికో లోయల్లోకి కొండల్లోకి వెళ్ళి దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా దావీదు అనుభవించిన ఆ అనుభవాల్లో కూడా ఏం చెప్తున్నాడంటే, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు అక్కడ ఉంటావు, నేను ఆకాశంకి ఎక్కిపోయినా నువ్వు అక్కడ ఉంటావు, పాతాళంలో నేను వెళ్ళినా నీవు అక్కడ ఉంటావు, వేకువ రెక్కలు కట్టుకొని నేను సముద్రపు దిగంతముల వరకు వెళ్ళినా సరే నీ చెయ్యి నన్ను నడిపిస్తుంది, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకుంటుంది అని చెప్పి దావీదు సాక్ష్యమిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుని గురించి కదండి. ఆయన ఎక్కడున్నా, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా నాకు తెలియదు, మీరు హాస్పిటల్లో ఉన్నారా, ఇంట్లో ఉన్నారా, మీ మీ వర్క్ ప్లేసెస్లో ఉన్నారా నాకు తెలియదు, కానీ మీరు ఎక్కడున్నా సరే మీతో కూడా ఉన్నవాడు మన దేవుడైనా యెహోవాయే. ఆయన మనతో ఉన్నాడు, ఆయన సన్నిధి మనతో ఉంది. మన శరీరమే ఆయన ఆలయము. ఈ శరీరమైన ఆలయముని జాగ్రత్తగా చూసుకోవాలి, పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఆయన సన్నిధిని నిత్యము మనం అనుభవించిన వారిగా ఉండాలి. పరిశుద్ధాత్మ సహాయం మనం నిత్యము కోరుకోవాలండి. మనం ఇలా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. ఎన్నో భయంకరమైన పరిస్థితులు, ఇరాన్ యుద్ధం జరుగుతుంది, ఇజ్రాయెల్ మీదకి యుద్ధం చేస్తున్నారు. మరి న్యూస్ చూసినట్లయితే అత్యాచారాలు, ఘోరమైన పరిస్థితులండి. మనిషి మీద మనుషుడికి రేగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ చల్లారిపోతుంది, అన్యాయం విస్తరిస్తుంది, భూకంపాలు వస్తాయి, సునామీలు వస్తాయి, ప్రకృతి వి వైపరీత్యాలు తా ఉంటుంది, అనేకమైన జరుగుతాయి, తెగుళ్ళు వస్తాయి, వ్యాధులు వస్తాయి అని.
అయితే ఆ అంచె దినాల్లో మనం ఉన్నామండి. కళ్ళకు కట్టినట్టు మన కళ్ళకు మనమే చూస్తున్నాం. ఇది ఇంకా మనము చూస్తూ ఉండే టైం కాదండి, సిద్ధపడే టైము. ఏ క్షణము దేవుడు వస్తాడో మనకు తెలియదు కనుక మొదట సన్నిధి సన్నిధి సంఘం ఎత్తబడుతుందండి. కాబట్టి మనం సంఘంగా నిత్యము సిద్ధపడి ఆయన రాగానే ఎత్తబడే గుంపులో మనందరము ఉండాలని దేవుని పేరట నేను అందరినీ మనవి చేసుకుంటున్నానండి. ఇంకా ఎవరికైతే సిద్ధపాటు లేదో, ఇంకా ఎవరికైతే మారు మనస్సు రక్షణ లేదో, ఎవరైతే పెదవులతో ఒప్పుకొని తన హృదయమందు విశ్వసిస్తారో వారు రక్షించబడును దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మీరు ఇప్పుడే మీకు అనుకూల సమయము, దేవుని పాదాల వద్దకు రండి. ఆయన దగ్గరకు వస్తే ఆయన రక్షణ ఇస్తాడు, ఆయన నిలబెట్టుకుంటాడు. ఆయన నోవాహు ఓడలోనికి ఆ తలుపులు తెరిచి ఉన్నప్పుడే ప్రవేశించాలి, అంతే కదండి. ఆయన తప్ప మనల్ని ఎవ్వరూ కాపాడలేరండి. ఒక భర్త అయినా భార్యను ఆ ప్రేమానురాగాలు ఉన్నంతసేపే. తల్లిదండ్రులంట ఏంటి, మనం జన్మి ఉన్నంత వరకే వాళ్ళు ప్రేమిస్తారు మనల్ని, కానీ శాశ్వతంగా ప్రేమించే దేవుడు ఈ జీవితం అయిపోయినా సరే పరదేశంలో మనము అడుగు పెట్టాలి, పరలోక భాగ్యాన్ని మనము అనుభవించాలి, వెయ్యేళ్ల పాలనలో మనం ఉండాలి, మధ్యాకాశం విందులో మనం పాలు పంపులు పొందుకోవాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. కాబట్టి మనం దానికోసం ఆయత్తపడాలి, ఉజ్జీవపరచబడాలి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో. దావీదు ఎలా అయితే అనుభవపూర్వకంగా చెప్తున్నాడో, నేను ఎక్కడున్నా నీ ఆత్మ నా తోడుంటుంది, నీ సన్నిధి నా తోడుంటుంది, ఆకాశంలో ఉంటుంది, పాతాళంలో ఉంటుంది, సముద్రము దిగంతంలో కూడా నీ ఆత్మ నాతో కూడా ఉంటుంది అని చెప్తున్నాడు. నీ సన్నిధి నాతో కూడా ఉంటుంది, నీ చెయ్యి నన్ను నడిపిస్తుంది, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకుంటుందని దావీదు ఎంతగానో ఖచ్చితంగా చెప్తున్నాడండి. కాబట్టి దావీదు చెప్పినట్లుగా మనం చెప్పగలగాలి. నేను ఈరోజు ఇలా ఉన్నానంటే, మీరు కూడా ఈరోజు ఇలా ఉన్నారంటే దేవుడి కుడి చేయి మిమ్మల్ని పట్టుకుంది, ఆయన చెయ్యి మిమ్మల్ని నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ మనతో, మన ద్వారా, మనలో సన్నిధి మనతో ఉంచుతున్నాడు. మనకు ఆయన ఉన్నారండి. ఇంకా ధైర్యం కోల్పోయిన వారిగా మీరు ఉంటే, ఇంకా నాకెవరు లేరని మీకు ఉంటే, ఈ వాక్యము నన్ను మిమ్మల్ని అందరినీ బలపరచాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. ప్రార్థన చేద్దాం.
ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభు యేసయ్య, నీ బంగారు పాదముకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు. ఆశ్చర్య కార్యములు చేసే దేవుడా, అద్భుత కార్యములు చేసే దేవుడా, నీ పాద పద్మంకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు. నాయన వాక్యం ద్వారా మాతో నిత్యము మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రములు. ఎక్కడ ఆగిపోకుండా సాగిపోవడానికి కృప చూపించండి. నా నోటిని మరుగుపరుచుకోండి. ఇంకా అనేకమైన విషయాలు, అనేకమైన పాఠాలు జీవితంలో మీరు నేర్చుకోవడానికి సహాయం దయచేయండి. నాయన వీక్షిస్తున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. ఏ బిడ్డ ఏ అవసరంతో ఉన్నారో, ఏ ప్రదేశాల్లో ఉన్నారో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి అనారోగ్యంతో అస్వస్థతతో పడున్నారో ప్రభువా, మన ఒకసారి దర్శించు, ఒకసారి కృపచూపు, ఒకసారి నీ సన్నిధి ప్రసన్నత వారి మీద ఉదయింపజేయండి ప్రభువా. మీ పరిశుద్ధ ఆత్మ నాయన మాతో ఉందని, మాలో ఉందని, నీ సన్నిధి మాతో ఉందని నాయన మాకు దావీదు ద్వారా తన జ్ఞాపకము చేసినందుకు నీకు వేలాది కోట్లాది స్తోత్రాలు, వందనాలు. ఆయన విడువని ఎడబాయని దేవుడో ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని దాటిపోవద్దు నా దేవా, మాతో కూడా ఉండి ప్రభువా. మేము చేసే ప్రతి పని పట్ల, మేము మాట్లాడే ప్రతి మాటలో, మేము చూసే ప్రతి చూపులో, మేము వినే ప్రతి వినికిడిలో ప్రభువా, మేము వేసే ప్రతి అడుగులో కూడా ప్రభువా నీ పరిశుద్ధాత్మ సహాయము నాయన, సహవాసము తండ్రి మాకు అనుగ్రహించి నాయన, మొదట సంఘం ఎత్తబడుతుంది కనుక సంఘంలో మేము అందరం ఉండడానికి సిద్ధపాటు లేని మాకు సిద్ధపాటును దయచేయమని మహిమల ఘనతల ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకుని త్వరగా రాని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏ యేసునామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించునుగాక. ఆమేన్.